Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. తీవ్ర హైటెన్షన్ నడుమ సాగుతుందనుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాప్తాడు పర్యటన ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా జరిగిపోయింది. అయితే తిరుగు ప్రయాణంలో ఆయన హెలికాప్టర్ ద్వారా బెంగళూరు ప్రయాణించాల్సి ఉంది. అయితే హెలికాప్టర్లో సాంకేతిక సమస్య అని చెప్పి రోడ్డు మార్గంలో ఆయన బెంగళూరు వెళ్ళడం జరిగింది. అయితే ఫస్ట్ హెలికాప్టర్లో సాంకేతిక సమస్య అన్నారు, కానీ కొద్దిసేపు గడిచిన తర్వాత తెలిసింది హెలికాప్టర్లో సాంకేతిక సమస్య కాదు, జనం తాకిడికి హెలికాప్టర్ విండ్ షీల్డ్ లెఫ్ట్ వైపు పగిలిపోవడం వల్ల హెలికాప్టర్ అయితే ప్రయాణించడం కష్టం అని చెప్పేసి పైలట్ చెప్పడం జరిగిందని చెప్పారు. ఉదయం యలహంక నుంచి రాప్తాడుకు హెలికాప్టర్ ద్వారా వచ్చిన YS Jaganmohan Reddy helicopter land అయ్యే క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీగా హెలిప్యాడ్ వద్దకైతే చేరుకోవడం జరిగింది. ఈ క్రమంలో జనాన్ని నిలువరించేందుకు పోలీసులు కొద్దిగా లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. అయితే అక్కడి నుంచి కారు ద్వారా పాపిరెడ్డిపల్లిలోని లింగయ్య ఇంటికి వెళ్ళారు, వారిని పరామర్శించారు, మళ్ళీ తిరుగు ప్రయాణంలో ఇక్కడికి వచ్చారు. అయితే హెలికాప్టర్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి వచ్చే టైంకి భారీగా ఈ పగిలిపోయిన విండ్షీల్డ్ గ్లాస్ ముక్కలు మొత్తం హెలిప్యాడ్లో పడిపోయి ఉన్నాయి. అయితే ఇక్కడ లోకల్గా ఉన్న పోలీసులు, అక్కడ బందోబస్తులో ఉన్న పోలీసులు ఎవరు చెప్తున్న వర్షన్ ప్రకారం అయితే జనం తాకిడి ఎక్కువగా ఉండడం వల్ల వారంతా హెలికాప్టర్ పైన చెయ్యి పెట్టడం వల్ల విండ్షీల్డ్ పగిలిందని చెప్తున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైడ్ నుంచి వినిపిస్తున్న ఆరోపణలు ఏంటంటే పరిటాల ఫ్యామిలీ ముందుగానే వార్నింగ్ ఇచ్చింది, హెలికాప్టర్ ల్యాండ్ అవ్వకుండా చేస్తామన్నారు, హెలికాప్టర్లో ప్రయాణించడం లేకుండా అడ్డుకునే శక్తి కూడా మాకుందని చెప్పేసి పరిటాల సునీత చెప్పారు. ఆవిడ అన్నమాట ప్రకారమే హెలికాప్టర్ని డ్యామేజ్ చేశారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్స్ వేదికగా తమ ఆరోపణ అయితే అక్కడ వెల్లడించింది. పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయలేదని, రోప్ పార్టీలు కానీ సంబంధించి Z+ category ఉన్న వ్యక్తికి ఆ సెక్యూరిటీ ఇవ్వలేదని, హెలిప్యాడ్ వద్ద అంతమంది లోపలికి ఎందుకు అనుమతించారని, వీటన్నిటిపైన వివరణ కావాలని చెప్పేసి రాప్తాడు డిఎస్పీకి అయితే లేఖ రాయాలని చెప్పేసి వారు నిర్ణయించుకున్నారు. అయితే అనుకున్నట్లుగానే పర్యటన ప్రశాంతంగా సాగిపోయేసరికి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. Thank you for watching.